బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరికీ సీజన్ నైన్ త్వరగానే మొదలవుతుంది అన్న న్యూస్ ఇప్పటికే తెలియగా దాని గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలని ఆసక్తిగా ఉన్నారు. అయితే బిగ్ బాస్ టీం ఈసారి సీజన్ నైన్ని సంథింగ్ స్పెషల్ నెవర్ బిఫోర్ అనేలా ఉండేలా చెయ్యాలని అనుకుంటున్నారు. అందుకే బిగ్ బాస్ నైన్కి సంబంధించిన విషయాలను ముందు నుంచే మీడియాలో ఉండేలా చూస్తున్నారు. సీజన్ ఎయిట్ సెప్టెంబర్లో మొదలై డిసెంబర్లో పూర్తి కాగా రాబోతున్న సీజన్ నైన్ జూన్ జూన్ లేదా జూలైలో మొదలు పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బిగ్ బాస్ తెలుగు ప్రతి సీజన్ మొదలయ్యే టైంలో హోస్ట్ గురించి రకరకాల వార్తలు వస్తాయి. ముఖ్యంగా సీజన్ త్రీ నుంచి హోస్ట్గా కొనసాగుతున్న నాగార్జునని పక్కన పెట్టి కొత్త హోస్టుని తీసుకొస్తారని దాదాపు రెండు మూడు సీజన్లుగా వస్తూనే ఉంది. బిగ్ బాస్ ప్రతి సీజన్ మొదలయ్యే ముందు కంటెస్టెంట్ ఎవ్వరు అనే కన్నా హోస్ట్ నాగార్జున కాదు ఆ స్టార్ ఈ స్టార్ అన్న వార్తలే వైరల్ అవుతున్నాయి. కానీ తీరా షో మొదలయ్యే టైంకి మన కింగ్ రంగంలోకి దిగుతాడు. అయితే బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున చేయడానికి కారణాల్లో ఒకటి అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఆ సెట్ ఉండడం. షో మొత్తం ప్యాకేజ్ మాట్లాడుకొని నాగార్జున గారు హోస్ట్ చేస్తారని తెలుస్తుంది. అయితే బిగ్ బాస్ నైన్కి నాగార్జున హోస్ట్గా కొనసాగుతారా లేదా అన్న డౌట్ కూడా చెప్తున్నారు. ఈసారి నాగార్జుననే తన సినిమాలకు బిగ్ బాస్కు సెట్ అవ్వట్లేదని తప్పుకునే ఆలోచనలో ఉన్నారని అయితే టాక్ వినిపిస్తుంది. అయితే నాగార్జున కాకుండా బిగ్ బాస్ తెలుగు హోస్ట్ ఎవరన్నది ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. రానా, విజయ్ దేవరకొండ ఇలా చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి. కానీ వాళ్ళు ఈ షో మీద అంత ఆసక్తి చూపిస్తారా అన్న డౌట్ కూడా ఉంది. Bigg Boss season nine host ఎవరన్నది మరికొద్ది రోజుల్లో అంటే ఏప్రిల్ చివర్లో లేదా మే ఫస్ట్ వీక్లో ఫైనల్ చేస్తారని తెలుస్తుంది. ఈసారి నాగార్జున కాకుండా కొత్త హోస్ట్ వస్తే షో మీద నిజంగానే స్పెషల్ క్రేజ్ ఏర్పడుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి.